ఇప్పుడు అక్కడ ఏమని రాయబడిందంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 40 వచనములో సమస్తమును మర్యాదగా అని రాయబడింది. ఇప్పుడు మనలో ఏముండాలి? ఏముండాలి? ఒక రెస్పెక్ట్ ఫర్ the lord, దేవుని కొరకు ఒక మర్యాద ఉండాలి. చూద్దాం ఒకసారి దయచేసి. కొరింథీయులు రాసిన, రోమీయులు రాసిన పత్రిక, రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక,
ఈ మాట నోట్ చేసుకోండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అమ్మ ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందండి.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయ్యున్న దేవుని చిత్తము ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
Just you shall be and like to the transformation for the Jesus Christ. లోక మర్యాదను అనుసరిస్తుంది సంఘము. లోకమును ఎక్కువ అనుసరిస్తున్నావు. లోకములో ఉన్న ఆశతో ఇచ్చలతో సిలువ వేయబడిన నీవు మళ్ళా నువ్వు లోక మర్యాదను అనుసరిస్తున్నావంటే నువ్వు క్రీస్తు యొక్క ఆత్మను తృణీకరిస్తున్నావని అర్థం. షూలమ్మితి దేవుని చేత, సొలొమోను చేత ప్రేమించబడి ఆ రథం ఎక్కి వెళ్ళవలసినట్టు ఈమె తిరిగి ఏ రీతిగా అయితే అంతఃపురమునికి వెళ్ళవలసిన ఈమె తన దారి మరిచిపోయి తను తాను అలంకరించుకునే స్థితిలో ఆ గదిలో ఏ రీతిగా అయితే పడిపోయిందో, నీవు కూడా ఈ రాత్రి నువ్వు ఎక్కడో పడ్డావు. నిన్నే నువ్వు ఎక్కడో పడిపోయావు. నీ ప్రార్థన లేని జీవితంలో పడిపోయావు. ఉపవాసం లేని జీవితంలో పడిపోయావు. ఏకాంతంగా దేవునితో పెనుగులాడలేనటువంటి జీవితంలో దేవుని కొరకు సక్రంగా నడవలేకపోతున్నావు. ఈ లోక మర్యాదను అనుసరించే వ్యక్తిగా మారిపోయావు. నీకన్నిటికంటే ఎక్కువగా లోక మర్యాద ఎక్కువ అయిపోయింది. వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, ఆమె ఏమనుకుంటుందో, ఈ బంధువు ఏమనుకుంటున్నారో. ఈరోజు నీకు ఇవ్వబడిన ఈ స్థాయి, నీకు ఇవ్వబడిన రక్షణ, నీకు ఇవ్వబడిన పరిశుద్ధత నీ కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టిన యేసయ్య వల్ల నీకు అనుగ్రహించబడితే ఆ దేవుణ్ణి విడిచిపెట్టి లోక మర్యాదను అనుసరిస్తావా? లోకము ప్రయాణం చేసినట్టు ప్రయాణం చేస్తావా? లోకస్తులందరూ వెళ్ళవలసినటువంటి మార్గంలో నువ్వు ప్రయాణం చేస్తూ ఆ మర్యాదను అనుసరిస్తూ దేవునికి వ్యతిరేకంగా నడుస్తావా? అందుకే ఆ వాక్యంలో రాయబడింది చూడండి నాతో పాటు దయచేసి, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకోవలసిన నీవు ఇప్పుడు దేవుని యొక్క పరీక్షకే దూరం అయిపోయావు.
దేవుణ్ణి ఎవరిని పరీక్షకు అనుమతిస్తారంటే ఎవరైతే హాల్ టికెట్ కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే ఎగ్జామ్ సెంటర్లోకి అనుమతిస్తారు. అవునా కదా చెప్పండి పిల్లలు, చెప్పండి, అవునా కదా? ఎవరైతే పరీక్ష రాయడానికి తమ తాము సంసిద్ధులయ్యి అక్కడ కూర్చుంటారో వారికి మాత్రమే క్వశ్చన్ పేపర్ ఇవ్వబడుతుంది. రోడ్డు మీద తిరిగేవాడికి క్వశ్చన్ పేపర్ ఇవ్వబడదు. అర్థమైందా? ఎగ్జామ్ సెంటర్ దాకా వచ్చి ఆ యొక్క ప్రహరీ గోడ దగ్గర నిలబడిన వాడికి క్వశ్చన్ పేపర్ ఇవ్వబడదు. ఎవడు పరీక్షించబడతాడు, ఎవడు పరిశోధించబడతాడు, ఎవడు ఉత్తమమైన దాన్ని అనుసరిస్తాడంటే ఎవరైతే దేవుని యొక్క పరీక్ష కొలిమిలేకి వెళ్ళి తను తాను అప్పగించుకుంటారో వారు మాత్రమే ఈ రాత్రి శుద్ధ సువర్ణము కలిగి క్రీస్తు కొరకు జీవిస్తారు. వారు మాత్రమే శుద్ధ సువర్ణం కలిగి క్రీస్తు కొరకు జీవిస్తారు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రశ్న నీ అంతరంగంతో వేయనిమ్ము. పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రశ్న నీ అంతరంగంతో వేయనిమ్ము. నిజంగా నీవు దేవుని చిత్తాన్ని మరచి ఎంతకాలమైంది? సంపూర్ణంగా బ్రతకవలసిన నీవు అసంపూర్ణుడుగా బతుకుతున్నావు. సంపూర్ణంగా బతకవలసిన నీవు అసంపూర్ణుడుగా బతుకుతున్నావు. నీ మనసు మారిపోతుంది, గంట గంటకు మారిపోతుంది, రోజు రోజుకు మారిపోతుంది. నిలకడలేని మనసు కలిగి ఉన్నావు. అయినా దేవుణ్ణి ఎలాగైనా సంతోషపెట్టాలనుకుంటున్నావు. కుదరదు. It's not suitable to you. ఇది నీకు సాధ్యపడదు. కారణం ఏంటంటే ఈ రాత్రి నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన మహామహుడై ఉన్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ రాత్రి నిన్ను పరిశోధించడానికి, పరీక్షించడానికి, నీ మనస్సు మారి నూతన మగుట వలన నువ్వు రూపాంతరం పొందాలని నీ గురించి మరలా హెచ్చరిస్తున్నాడు. నువ్వు రూపాంతరం పొందాలని కోరుకుంటున్నాడు. నువ్వు ఇలాగ ఉండడానికి కాదు ఈ రాత్రి ఇక్కడికి వచ్చింది. ఆఫ్రికా వాళ్ళని చూస్తే ఎంత నల్లగుంటారంటే వాళ్ళు అంత నల్లగుంటారు. హల్లెలూయా. అర్థమైందా? అదే అమెరికాకి వెళ్తే ఎంత తెల్లగుంటారో అంత తెల్లగుంటారు. అదే మీరు బ్రెజిల్కి వెళ్తే వారు ఎంత వైట్గా ఉంటారో అంత వైట్గా ఉంటారు. అదే మన ఇండియాకి వస్తే అటు ఇటు మిళితమై ఉంటారు. అర్థమవుతుందా? కానీ యేసుక్రీస్తు ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు, అనగా మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం, మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం, ప్రియులారా మనం ఏమవుతాం అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే మనము రూపాంతరము పొందుదుము, ఆయన పోలి ఉందమని రాయబడి ఉందండి. చదువుతున్నాను ఒకసారి.
మనము ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
మనమిక ఏమవుదుమో
ఇదిగో ఇదిగో గమనించండి, ఇక మనము ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఉన్నట్టుగానే యేసు ప్రభు నువ్వు చూస్తావు.
అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము.
కొట్టు చప్పట్ల గట్టిగా.
గనుక
యేసుక్రీస్తు ప్రభు నువ్వు చూస్తావు కనుక నువ్వు ఆయన పోలిక చొప్పున ఉండాలని వాక్యం చెప్తుంది. నువ్వు రూపాంతరం పొందాలని వాక్యం చెప్తుంది. లోక మర్యాదను అనుసరిస్తున్న నీవు రూపాంతరం చెందకపోతే నీ జీవితానికి అనగా విలువ ఉండదు.
ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నీ కొరకు నిలిచి ఉన్నాడు బిడ్డ. సక్రమముగా మర్యాదగా సమస్తమును జరిగించాల్సిన నీవు లోక మర్యాదను అనుసరించి నడుస్తున్నావు. ఇది నీకు తగదు. రూపాంతరం పొందాలి. రూపాంతరం లేనికి నువ్వు వెళ్ళాలి. క్యాటర్ పిల్లర్ అని, క్యాటర్ పిల్లర్ అంటే గొంగలు పురుగు. బైబిల్ చదివే పిల్లలకి బాగా తెలుస్తుంది క్యాటర్ పిల్లర్. ఆ క్యాటర్ పిల్లరు చూడ్డానికి ఎలా ఉంటుందంటే ఆ గొంగళి పురుగు చాలా అసహ్యంగా ఉంటుంది. పత్తి పురుగు ఎలా ఉంటుందో అంతకంటే ఇంకా నీచంగా ఆ గొంగళి పురుగు ఉంటుంది. దాన్ని చూస్తే ఏమనిపిస్తుందంటే అలాగ చీపురు పుల్లతో తీసి దూరంగా పడవేయాలనిపిస్తుంది. ఆ గొంగళి పురుగును చూసిన వాళ్ళందరికీ అసహ్యము. దాని సాక్ష్యం మంచిది కాదు. అది తాగు తాగు తాగుతుంది, తర్వాత సినిమాలు చూస్తుంది, తర్వాత ఏందండి రకరకాల ఆచారాలను కలిగి అది విచిత్రం. దాని పేరే గొంగళి పురుగు. ఇక ఆ గొంగళి పురుగు లేని అలవాట్లు లేవు, అన్ని అలవాట్లు ఆ గొంగళి పురుగు ఉన్నాయి. ఇక దాన్ని చూసిన వాళ్ళందరూ ఒక్కసారిగా ఆ చీపురు పుల్లు తీసుకొని అమాంతకు తీసి అవతల పాడేస్తారు. లేకుంటే మీలాంటి వాళ్ళు ఉంటే ఏం చేస్తారంటే చీపురు కడుతూ కొట్టు అవతల వేస్తారు. ఇది దాన్ని తీసుకెళ్ళి ఒక చాటలు తీసుకెళ్ళి దూరంగా పడేస్తారు. అర్థమవుతుందండి? ఇక దానికి ఒక నిరీక్షణ లేదు, గౌరవం లేదు, విలువ లేదు. ఒక రోజున అది ఒక నిర్ణయానికి వస్తుంది. ఏంటనంటే నా బ్రతుకు మార్చుకోవాలి. Let me change my mind. నా మనసు మారాలి. నేను ఈ లోక మర్యాద నుంచి వేరవ్వాలి. ఈ లోక ఆశల నుంచి, లోక పద్ధతుల నుంచి, ఈ లోకం ఇచ్చేటువంటి ఈ యొక్క పరిస్థితులన్నిటి నుంచి నేను వ్యతిరేకించబడి, అనగా దూరపరచబడి, పరిశుద్ధపరచబడాలి. నా గమ్యం ఇది కాదు, నా గమ్యం ఇంకొకటి ఉందని ఆ గొంగళి పురుగు తన్ను తాను పరీక్షించుకొని రూపాంతరం పొందడానికి మనస్సు మార్చుకున్నట్టే ఈ రాత్రి ఇక్కడ వాక్యం వింటున్న చాలా మంది గొంగళి పురుగు అనుభవంలో నుంచి మనస్సు మారి రూపాంతరము లేక అడుగు పెట్టుదురుగాక. రూపాంతరం లేక అడుగు పెట్టాలి. ఇది అడుగుపెట్టి అమాంతంగా వెళ్ళి అన్నాహారాలన్నీ మానేసి 40 రోజులు అమాంతంగా ఒక మట్టి గూడును కట్టుకొని ఒక మూల కూర్చొని ఉంటుంది. అది కూడా ఎక్కడ? సీలింగ్ పైన. మనం అప్పుడప్పుడు చూస్తుంటే ఏమన్నట్టంటే ఈ యోహాన్ లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చాలా తులువలు. ఈ తులువలు ఏం చేస్తారంటే అక్కడ కూడా దాన్ని బతకనీరు. మళ్ళీ ఎక్కడ కూడా ఆ పైన కూడా ఏం దాన్ని ఏమంటారన్నా మట్టి గూడులో ఉన్నటువంటి ఆ యొక్క క్యాటర్ పిల్లర్, ఆ గొంగళి పురుగుని అక్కడ కూడా బతకనీయకుండా వీడు బూజు దులిపేటప్పుడు ఒక చీపురు పుల్ల లేదా ఒక మంచి కర్ర తీసుకొని దాన్ని అక్కడ కూడా కొల్లబుడుతాడు. దాని టైం బాగుంటే చచ్చే, ఇంకొంచెం బాగుంటే బతికి బట్టగట్టు. అక్కడ కూడా దానికి శ్రమలే. అరే బతికేసు ప్రభు నమ్ముకొని కాస్త మందిరానికి వస్తూ బతుకుదామంటే అప్పుడప్పుడు పాత ఫ్రెండ్స్ కనబడి హాయ్ వస్తావురా, ఎక్కడికి?
పాత మనుషులు, పాత పద్ధతులు. నువ్వు లోక మర్యాదను అనుసరించకుండా క్రీస్తు కొరకు ఎప్పుడైతే నడవడం ప్రారంభిస్తావో నీ చుట్టూ రకరకాల వ్యక్తులు చేరుతారు బిడ్డ. వాటిని ఛేదించుకొని బ్రతకడానికే ఈరోజు ఈ రూపాంతరపు అనుభవంలోనికి సంఘక్షేమము కొరకు దేవుడు ఇక్కడ నిన్ను నడిపించాడు. కోటు చప్పట్లు గట్టిగా. ఈ సంఘక్షేమము కొరకు దేవుడు నడిపించాడు. ఇప్పుడు జరిగిన ఆశ్చర్యమైన సంఘటన ఏంటంటే, 40 రోజులు 40 రాత్రులు 40 పగళ్ళు ఈ మట్టి గూడులో కట్టుకున్నటువంటి ఈ గొంగళి పురుగు అమాంతంగా ఆ గూట్లో కూర్చునేస్తుంది. ఆహారం లేదు, నీళ్లు లేవు, ఇక మనుషుల యొక్క అలికిడి ఏమి లేదు, లోకముతో సంబంధాలు దిగిపోయాయి. తను తాను సమాధితో కప్పుకుంటుంది, మట్టితో కప్పుకుంటుంది. చూసేవాళ్ళు అనుకుంటారు ఇక చచ్చిపోయిందండి, ఇంక లేడండి వాడు, ఇంక లేడండి. ఎవడు లేడు? ఎవడు లేడు? ఆ పాత మనుషుడు తిరుగుతున్నాడే, మనతో పాటు బైక్ ఎక్కించుకొని చట్టం మీద కూర్చొని రారా కూర్చో ఇద్దరం కలిసి కూర్చుందామన్నాడే, వాడు ఇప్పుడు లేడు. ఎందుకంటే వాడు ప్రత్యేకించబడ్డాడు, లోక మర్యాదల నుంచి ప్రత్యేకించబడి యేసుక్రీస్తు రక్తం చేత కడగబడినందున తను తాను రూపాంతరం చెందడానికి యేసయ్య చేతకు అప్పగించుకున్న వాళ్ళు ఈ రాత్రి ఆశీర్వదించబడుదురుగాక. 40 రోజుల తరువాత ఇది యొక్క ఆ మట్టి గూడును అలాగ పగలగొట్టుకొని, ఆ మట్టి గూడును పగలగొట్టుకొని అందమైన సీతాకోక చిలుకలాగా ఎగురుకుంటూ బయటకు వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు సీతాకోక చిలుకను చూసి ఎవరైనా అసహించుకుంటారండి? మన గోవిందపురంలో ఎవరైనా సీతాకోక చిలుక సీతాకోక చిలుక నేను చంపుతా నేను అంటారు ఎవరైనా? చెప్పండి చెప్పండి, అంటారా? దాన్ని ఏమంటారంటే పట్టుకుంటే బాగుంటుందేమో అనుకుంటారు. హల్లెలూయా. తాకితే బాగుంటుందేమో. ఒకప్పుడు పాప జీవితం మారిపోయింది, పరిశుద్ధుడైపోయాడు, నీతిమంతుడయ్యాడు, యేసు రక్తంతో కడగబడ్డాడు. ఇప్పుడు పరిశుద్ధ అలంకృతులైనటువంటి జీవితం చేత నింపబడినప్పుడు అనేకులు వచ్చి అలా తాకితే చాలు ఈ మనుషుణ్ణి, just I touched him but anointing is move and from his life. నేను అతను తాకితే చాలు అతనిలో అభిషేకము నన్ను దర్శిస్తుందని నిన్ను అనేకులు తాకడానికి ఎందుకు ఇష్టపడుతున్నారంటే, నువ్వు లోక మర్యాదను విడిచి క్రీస్తు యొక్క మనస్సును కలిగి రూపాంతరం చెందావు కనుకనే నీవు ఒక సీతాకోక చిలుక వల్లే నిరీక్షణ కలిగి ఆకాశం వైపు ఎగురుతున్నావు. కోటు చప్పట్లు గట్టిగా. ఇప్పుడు నీ పరుగు ఎక్కడ? గొంగలి పురుగులో నుండి ఎగిరి అనుభవం లేకొచ్చేయాలి. ఈ రాత్రి నీవు నేను గ్రహించాల్సింది ఒకటే, నాకు ఈ లోకంతో సంబంధం లేదు, నేను క్రీస్తు కొరకు ప్రత్యేకించబడ్డ వ్యక్తిని, నేను క్రీస్తు కొరకు ఒక సాక్షిగా బ్రతకాలనుకుంటున్నాను కనుక నాకు ఈ యొక్క లోకంతో ఇక పని లేదని దేవునికి నన్ను అప్పగించుకుందువుగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా.